Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అమర్ రాజా రాజన్న ట్రస్ట్ పేరుతో భూదందా పాల్పడుతున్న మాజీ మంత్రి గల్లా అరుణ కుమారి, మాజీ ఎంపీ జయదేవ్ నుండి తమకు న్యాయం చేయాలని తవనంపల్లి మండలం దిగువ మాగాం గ్రామానికి చెందిన గోపీకృష్ణ, డాక్టర్ వైవి హరీష్ చంద్రలు తవనంపల్లి ప్రెస్ క్లబ్ నందు మీడియాను ఆశ్రయించారు. శనివారం తవనంపల్లి ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితుడు గోపీకృష్ణ మాట్లాడుతూ తమ తాతల కాలం నుంచి ఉన్న ఎకరా 50 సెంట్ల భూమిలో వ్యవసాయం చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటున్నామని తెలిపారు. తమ భూమిలోని అమర్ రాజా స్కూల్ భవనం నిర్మాణం చేపట్టారని పేర్కొన్నారు. అక్రమ నిర్మాణాలను నిలిపివేయాలని యాజమాన్యానికి తెలిపినా పట్టించుకోలేదని వాపోయారు. కనీసం నష్టపరిహారం చెల్లించాలంటూ రెవెన్యూ అధికారులకు విన్నవించడంతో 2018 సంవత్సరంలో 145 సెక్షన్ విధించారని తెలిపారు.
మాది చిత్తూరు జిల్లా దిగువమాగం, తవణంపల్లి మండలం దిగువమాగం విలేజ్. నా పేరు గోపికృష్ణ. గత 15-20 సంవత్సరాలుగా మా భూముల కోసం మేము మన ప్రాణాలని ధారపోసుకుంటున్నాం. ఇక్కడ అమర్రాజా ఫ్యాక్టరీ యజమాని గల్లా అరుణ్ కుమారి, గల్లా రామచంద్ర నాయుడు, అదేవిధంగా రాజన్న ట్రస్ట్ పేరుతో భూములు కొంచెం కావాలనేసి 2015 నుంచి మమ్మల్ని, 2008 నుంచి మమ్మల్ని టార్గెట్ చేశారు. 2008లో ల్యాండ్ సెర్చ్ పెట్టారు. ల్యాండ్ యాక్విజిషన్ పెట్టి భూములు కొందరి అందరికీ లాక్కోవాలని చూశారు. సెర్చ్ నోటీసులు ఇచ్చి తర్వాత గ్రామంలో కొంచెం అల్లర్జడి అయినాక రెండు పునరాసకాల దిగువ గ్రామస్తులంతా ఏకమై ల్యాండ్ సెర్చ్ ఒప్పుకోకుండా నిరాకరించారు. ల్యాండ్ సెర్చ్ వదిలేసి తర్వాత ఏదో కొందరు రైతుల దగ్గర ఇచ్చిన వాళ్ళు తీసుకున్నారు. ఇవ్వని వాళ్ళంతా కొందరికి చుట్టూ ప్రహరీ గోడలు నిర్మించారు. ప్రభుత్వ కాలువలకు అడ్డంగా ప్రహరీ గోడలు నిర్మించి రాకపోకలకి ఆటంకం కలిగించారు. కనీసం పశువులు పోవడానికి దారి లేదు, మనుషులు పోవడానికి దారి లేదు. కింద వాటర్ పోయేదానికి మాత్రం మేము దారి వదిలేసామని ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర, రెవెన్యూ వాళ్ళ దగ్గర ఇచ్చారు. దీనిపైన గత ఇప్పుడు 3 ప్రభుత్వాలు మారినాయి. ఏ ప్రభుత్వానికి ఎన్ని అర్జీలు ఇచ్చినా, ఎన్ని కంప్లైంట్లు పెట్టినా, ఎవరు కానీ ఏ ప్రభుత్వంలో కానీ అధికారులు కానీ నాయకులు కానీ కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు, పోలీసులు, ఎస్పీలు ఎవరు కానీ ఇంతవరకు మాకు న్యాయం అంటూ జరగలేదు. మా భూములకు 145 సెక్షన్ పెట్టించారు. ఆ ల్యాండ్ పోతాయని దిగులుతో మా మదర్ గారు 2008లో కాలేజీ పారాలసిస్ పడిపోతే 2018లో మరణించింది ఆమె. అంతవరకు మా భూములు లాక్కొని మమ్మల్ని భూములను పోనీయకుండా ఏది కానీ మమ్మల్ని అన్యాయంగానే చేశారు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు న్యాయం చేయలేదు. లాస్ట్కి ఆమె చనిపోయి దహన సంస్కారాలు మా ల్యాండ్లో చేయాలని పోతే కూడా పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి మమ్మల్ని కైలు లేకపోనీయకుండా ఇబ్బంది పెట్టి నిలిపేశారు. తర్వాత ఆ 145 సెక్షన్ ఆ రోజు పెట్టారు. 2018లో 145 సెక్షన్ పెట్టించి ఇంతవరకు దాన్ని రిమూవ్ చేయమంటే గత 7-8 సంవత్సరాలుగా టెంకాయ చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, టేకు చెట్లు మొత్తం ఈరోజు 1 కోటి రూపాయల విలువ నాకు నష్టమైంది. నా అడవి మాదిరి తయారైంది. ప్రహరీ గోడ చుట్టూ రైతుల దగ్గర రైతులని, పక్క రైతులను అడిగి ప్రహరీ గోడ నిర్మించారు. అది మళ్ళా మేము పోలీస్ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయిస్తే నైట్ నైట్ గోడలు కొట్టారు. ఆధారాలతో కూడా పోలీసులకు రిపోర్ట్ ఇచ్చినాం. టిప్పర్లు, ట్రాక్టర్లు, అన్ని వెహికల్స్తో కూడా మనుషులతో కూడా ఫోటోలు తీసిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. సివిల్ నేచర్ అని రెఫర్ చేశారు కోర్టుకి లాస్ట్కి. ఇది సివిల్ నేచర్ అండి. భూములు ఆక్యుపై చేసుకొని మా భూముల్ని పోనీయకుండా చేసి మళ్ళీ కాంపౌండ్లు వాళ్ళే డెమాలిష్ చేయించి మేమే డెమాలిష్ చేసాము, మేమే కట్టించామనేసి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కోర్టులో కేసులు వేయించారు. 4 కేసులు నడుస్తున్నాయి. లోకాయుక్తలో కేసు నడుస్తూ ఉంది. గౌరవ లోకాయుక్త గారు తెప్పించుకున్న విజిలెన్స్ రిపోర్ట్ మీద ఇంతవరకు 2000 విజిలెన్స్ రిపోర్ట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, ఇది అన్యాయం జరిగింది, రైతులంతా భూములు ఆక్యుపై చేసుకున్నారు, కాలువలు ఆక్యుపై చేసి 5-6 మంది రైతులు, 10 మంది రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారని విజిలెన్స్ రిపోర్ట్ నీట్గా 20 పేజీల రిపోర్ట్ నివేదిక ఇస్తే దాని మీద ఇంతవరకు ఏ అధికారులు కానీ చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. ప్రభుత్వాలకు గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వైసీపీ, మళ్ళీ టీడీపీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వాలకు ఎన్ని అర్జీలు ఇచ్చినా, ఎన్ని లెటర్లు పెట్టినా ఎక్కడ కానీ ఏ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ అసలు ఈ వ్యవస్థ ప్రజాస్వామ్యం అంటేనే ప్రభుత్వాలు ఉన్నాయా, అసలు మన ప్రభుత్వాలు అవసరమా, ప్రజాస్వామ్యం అవసరమా అనే ఉంది. రాజరికంలో బతుకుతున్నామా, ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా మనకు అర్థం కాలేదు. ఉద్యోగాలు చేసేవాళ్ళు జీతాలు తీసుకుంటా ఉన్నారు, అటు ప్రజలకు న్యాయం చేయలేదు, సామాన్యులకి. రాజకీయ నాయకులు ఇంకా దోచుకుంటా ఉన్నారు. పెద్దిరెడ్డి పాపాలు పెద్దిరెడ్డి అంటారు. ఇట్లా గల్లా అరుణ కుమారి, గల్లా రామచంద్రనాయుడు భూములు లాక్కొని ఒక దిగువ ఎంతమంది రైతుల్ని అన్యాయం చేస్తున్నారంటే ఇంకా ఎంతమంది చిత్తూరు జిల్లాలో ఎంతమంది రైతుల్ని ఎంత భూములు లాక్కున్నారు, ఎంత అన్యాయం చేశారు వాళ్ళని ఇచ్చారు, ప్రభుత్వాలు పెట్టుకున్నారు. ఇటువంటి వాళ్ళు మనకు నాయకులు వాళ్ళు సిగ్గు శరం లేదా మనకు, ఎందుకు పెట్టుకున్నారు? ఈరోజు కోర్టుల్లో కేసులు వేసి ఇబ్బంది పెడుతున్నారు. సరే, మళ్ళీ గవర్నమెంట్ అన్నీ మారినాయి, ఏదో ఇప్పుడు కొత్తగా కలెక్టర్ వచ్చారు, పీజీఆర్ఎస్ కొత్తగా పెట్టినారు. 10 కంప్లైంట్లు ఇచ్చాం పీజీఆర్ఎస్లో, ప్రతి ఒక్కటికి కంప్లీట్గా మేము ఇచ్చేసాము, సమస్య పరిష్కరించేసినాము, మీ సమస్యలు పరిష్కరించేసినాము, మాకు రిప్లై వస్తుంది. ఒక్క సమస్య కూడా ఇంతవరకు పరిష్కారం కాలేదు.
పేపర్ చూపించు.
చూడండి, పీజీఆర్ఎస్ సమస్యలు, పీజీఆర్ఎస్లో ఒక 10 ఇచ్చినాం. ఈ నెంబర్తో కూడా పెట్టున్నాం మీకు. ఎక్కడ కానీ ఏ సమస్య కానీ మాకు పరిష్కరించిన పాపాన పోలేదు. ఇదే సమస్యలు ఉన్నాయి. భూములు ఆక్యుపై చేసుకున్నారు ఇట్లా అని చెప్పినా పరిష్కారం కాల. సరే, కలెక్టర్ గారు ఏదో పిలిచారు, 145 సెక్షన్ రిమూవ్ చేయండి, నేను సైన్ పెడతానని ఎంఆర్ఓకి పెట్టారు, చెప్పారు. ఆ ఎంఆర్ఓ గారు ఇంతవరకు ఏమైనారు తలుచుకున్నారు. నవంబర్ నుంచి 4 హీరింగ్లు జరిగినాయి కలెక్టర్ దగ్గర. 5 మంది రైతులు పోయాం. పోతే అన్నీ మాట్లాడినారు, మీకు న్యాయం చేస్తామన్నారు, ఇంతవరకు ఏం న్యాయం చేయలేదు. మళ్ళా పోయి అడిగితే మళ్ళీ పీజీఆర్ఎస్కి రాలేదంటారు. ఇక పీజీఆర్ఎస్ ఎన్నిసార్లు తిరగాలి సార్? ఎన్ని అర్జీలు ఇచ్చి ఇచ్చే సమస్యలు ఎన్నిసార్లు తిరగాలి? మేము రైతులు కదా, సన్నకారు రైతులు, ఎక్కడ పోవాలంటే ఇంతవరకు మా మీద మాకు కానీ ఏం న్యాయం చేయలేదు. అట్లే అదేవిధంగా దీనిలో వచ్చి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు 31/3/2023 అంటే 2 సంవత్సరాలు అవుతుంది. ఈ విజిలెన్స్ రిపోర్ట్ మీద ఎవరన్నా కానీ యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు ఫైల్ చేయండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని ఇచ్చింది విజిలెన్స్ రిపోర్ట్. దీని మీద ఎవరు కానీ యాక్షన్ తీసుకోవట్లే. స్కూళ్ళు అదేవిధంగా సిబిఎస్ఈ స్కూల్ రన్ చేయాలంటే ఇటువంటి భూ సమస్యలు కానీ ల్యాండ్ ఇష్యూలు కానీ ఏవి కానీ ఉండకూడదు. ఖచ్చితంగా ఇవి కడేస్తున్నారు. ఏ ఊరు కానీ అక్కడ పోవాలంటే ఇదేదో పాకిస్తాన్కో ఇంకెక్కడికో పోయినట్టుగా ఉంది. కానీ స్కూల్లో ఆక్యుపై చేసుకున్న రైతుల్ని అంత ఇబ్బంది పెడతా ఉంటే అప్పుడు పాకిస్తాన్లో వాళ్ళు ఏదో వచ్చి పీఓకను ఆక్రమణ చేసుకుని పాకిస్తాన్ వాళ్ళు వచ్చి వాళ్ళు దుర్మార్గులా? వాళ్ళకంటే దుర్మార్గులు దేశంలో ఉన్నారు. వాళ్ళే పాకిస్తాన్ కోసం ఇండియా బార్డర్లో ఎంతమంది జవాన్లు చనిపోతున్నారు. ఈ దేశంలో ఇక్కడ రాజకీయ నాయకులు తీవ్రవాదుల కంటే మోసంగా తయారైనారు. రైతులను భూములు దోచుకుంటా ఉన్నారు. ఈ గ్రామస్తులంతా ఉద్యోగాలకు ఏదో వాళ్ళ దీనికన్నా పడి న్యాయం మాట్లాడే గ్రామాల్లో న్యాయాలు నశించిపోయినాయి. ఎవరు కానీ గ్రామస్తులు న్యాయము ఇది అన్యాయం అని మాట్లాడే ఇది లేదు. మేము అన్ని సమస్యలు ఇంకా ఎవరికి చెప్పుకోలేకుండా లాస్ట్కి మాకు విలేకరులు అయితే న్యాయం చేస్తారు, జర్నలిస్టులు అయితే దీన్ని ముందుకు తీసుకెళ్తారు అని ఒక నమ్మకంతో వచ్చినాము. మీరందరూ ప్రెస్ వాళ్ళందరూ దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. ఎవరు తప్పు చేసింటే వాళ్ళని నిలదీయండి, పెట్టండి ప్రజాస్వామ్యంలో ముందుకు అన్నిటి సమస్యలంతా మా సమస్యలు తీర్చండి మాకు. అందుకనేసి మీకు ప్రెస్ వాళ్ళు వేడుకుంటాము. ఇది బాగా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నామండి.